మన్ననూర్–శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్లో కీలక మార్పు ఏంటో తెలుసా? నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది రెండు తెలుగు రాష్ట్రాలకు ఎంతో కీలకమైన అదే మన్ననూర్ నుంచి శ్రీశైలం వరకు నిర్మించబోతున్న ఎలివేటెడ్ కారిడార్. ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు కీలక మలుపు తీసుకుంది. అసలు ఈ కారిడార్ ఎందుకు అవసరం, ఏ మార్పులు చేస్తున్నారు, శ్రీశైలం ఆలయానికి దగ్గరగా ఎందుకు తీసుకెళ్తున్నారు అన్నది పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుతం హైదరాబాద్ శ్రీశైలం నంద్యాల జాతీయ రహదారి అంటే NH 765 765 Nallamala అటవీ ప్రాంతం గుండా వెళ్తుంది. ఈ మార్గం Amrabad Tiger Reserve పరిధిలో ఉంటుంది. ఇక్కడ ఘాట్ రోడ్లు, పదునైన మలుపులు ఎక్కువగా ఉంటాయి. రాత్రి 8 తర్వాత మన్ననూరు చెక్ పోస్ట్ మూసేస్తారు. రాత్రి వేళ ప్రయాణానికి అనుమతి ఉండదు. పగటిపూట కూడా స్పీడ్ లిమిట్స్, వాహనాల నియంత్రణలు కఠినంగా అమలవుతున్నాయి. దీంతో భక్తులు, ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యలకు పరిష్కారంగా తెలంగాణ ప్రభుత్వం మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు సుమారు 55 కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ ప్రతిపాదించింది. అంటే నేలమట్టం రోడ్డు కాకుండా పూర్తిగా ఆకాశ మార్గంలో వంతెనల రూపంలో కారిడార్ నిర్మాణం. ఇది ట్రాఫిక్ అంతరాయాలు తగ్గించడమే కాకుండా అటవీ జీవజాలానికి కూడా భద్రత కల్పిస్తుంది. అయితే ప్రారంభంలో కేంద్రం ఈ ప్రాజెక్ట్ ఆర్థికంగా సాధ్యమా అన్న సందేహం వ్యక్తం చేసింది. ప్రస్తుత ట్రాఫిక్ లెక్కల ప్రకారం టోల్ ఆదాయం సరిపోదని భావించింది. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకొచ్చి మొత్తం వ్యయంలో 33% రాష్ట్రం భరిస్తామని, సీనరేజ్ మరియు స్టేట్ GST మినహాయిస్తామని హామీ ఇచ్చారు. దీంతో ప్రాజెక్టు మళ్లీ వేగం అందుకుంది. ఇప్పుడు అసలు కీలక మార్పులపైకి వస్తే, కేంద్రం ఉపరితల రవాణా శాఖలోని అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఇటీవల సమావేశమై కొన్ని సూచనలు చేసింది. మొదటగా ప్రస్తుత అలైన్మెంట్ను పునః పరిశీలించాలని చెప్పింది. ఘాట్ మలుపులు వీలైనంతగా తగ్గించాలి. భక్తులకు ప్రయాణం సులభంగా ఉండాలి. ముఖ్యంగా కారిడార్ను శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయానికి మరింత సమీపంగా తీసుకురావాలని సూచించింది. ఇది చాలా కీలక మార్పు. ఎందుకంటే ప్రస్తుతం భక్తులు ఆలయానికి చేరుకోవడానికి కొంత అదనపు ప్రయాణం చేయాల్సి వస్తుంది. కొత్త అలైన్మెంట్ వల్ల ఆలయానికి డైరెక్ట్ కనెక్టివిటీ పెరుగుతుంది. సమయం ఆదా అవుతుంది. ముఖ్యంగా పండుగల సమయంలో భారీగా వచ్చే భక్తులకు అది ఉపశమనం కలిగిస్తుంది. ఇక మరో అంశం ఏంటంటే, కారిడార్ పొడవును తగ్గించేలా ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలిస్తున్నామన్నారు. రెండు రాష్ట్రాలకు చెందిన డిపిఆర్ కన్సల్టెంట్లు పలు ప్రత్యామ్నాయ రూట్లపై నివేదికలు సిద్ధం చేశారు. టోల్ ఆదాయం, ఖర్చులు, ఆపరేషనల్ సామర్థ్యం అన్నింటినీ విశ్లేషిస్తున్నారు. త్వరలోనే అంతర్రాష్ట్ర సమన్వయ కమిటీ సమావేశం జరగనుంది. ఆ సమావేశంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ ఎలివేటెడ్ కారిడార్ అమలైతే ప్రయాణ సమయం గణనీయంగా తగ్గుతుంది. రాత్రివేళ ప్రయాణ ఆంక్షలు తొలగే అవకాశం ఉంది.
అటవీ ప్రాంతంలో నేలమట్టం, ట్రాఫిక్ తగ్గటంతో వన్యప్రాణులకు కూడా రక్షణ లభిస్తుంది. భక్తులకు సురక్షితమైన, వేగవంతమైన ప్రయాణం అందుతుంది. మొత్తానికి చూస్తే మన్ననూర్–శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ కేవలం రోడ్ ప్రాజెక్ట్ కాదు. ఇది రెండు రాష్ట్రాల అనుబంధానికి, అనుసంధానానికి, భక్తుల సౌలభ్యానికి, భద్రతకు కీలకమైన ప్రాజెక్ట్. ఇప్పుడు అలైన్మెంట్లో మార్పులు రావడం వల్ల ప్రాజెక్ట్ మరింత ప్రయోజనకరంగా మారే అవకాశం ఉంది. మరి మీ అభిప్రాయం ఏంటి? ఆలయానికి దగ్గరగా కారిడార్ రావడం సరైన నిర్ణయమా? ఎలివేటెడ్ మార్గం వన్యప్రాణులకు నిజంగా ఉపయోగపడుతుందా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.